హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Jawan Barya channel. ఈరోజు వీడియోలో నేను చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్కి ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను. కొంతమంది అడుగుతున్నారు, అలానే పర్సనల్గా కూడా కొంతమంది మీ ఆయన army లోనే ఉన్నారు కదా, ఇప్పుడు ప్రెసెంట్ అంటే యుద్ధం జరుగుతుంది కదా, వెళ్ళట్లేదా ఆపరేషన్ సింధూర్కి అనే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. సో వాటికి నేను క్లారిటీ ఇవ్వడంతో పాటు ప్రెసెంట్ army ఫ్యామిలీస్ సిచ్యువేషన్ ఎలా ఉంది, అసలు ఎలాంటి టెన్షన్ మేము ఫేస్ చేస్తున్నాము అన్నది ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అడిగే క్వశ్చన్స్కి సుత్తి లేకుండా సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ప్రెసెంట్ సోషల్ మీడియాలో ఎంతగా ఈ విషయం పైన వైరల్ అవుతుంది అన్నది అందరికీ తెలుసు కదా. సో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ చాలా army ఫ్యామిలీస్ వైఫ్స్ అయితే వచ్చి వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది అన్నది ఆల్రెడీ షేర్ చేస్తున్నారు. Everyone knows that. అయితే ఫస్ట్ థింగ్ నేను చెప్పాల్సింది ఏంటి అంటే, మా హస్బెండ్ పాస్ట్ 10 ఇయర్స్గా ఫీల్డ్ వర్క్ చేసి వచ్చారనమాట. రీసెంట్గా ఇంకా 1 ఇయర్ కూడా అవ్వలేదు. ప్రెసెంట్ మేము చెన్నై లొకేషన్కి షిఫ్ట్ అయ్యామన్నమాట. సో ఇక్కడికి వచ్చి ఇంకా 1 ఇయర్ కూడా అవ్వలేదు. 10 ఇయర్స్ అంటే నాకు ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఏది తెలియదు, ఎందుకంటే ఏది నాతో షేర్ చేయరు. ఒకటి నేను భయపడతానని, అండ్ the second ఏంటి అంటే ప్రతి జాబ్స్లో కూడా మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి, వాటిని మనం తప్పకుండా పాటించాలి. ఈవెన్ అది ప్రైవేట్ అవ్వనివ్వండి, గవర్నమెంట్ అవ్వనివ్వండి. ప్రైవేట్లో అయినా సరే మనం ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నామంటే ఆ వర్క్ మన వరకే తెలియాలి, బయటికి వెళ్ళకూడదు. అలానే వీళ్ళకి కూడా ఉంటాయి కొన్ని రూల్స్. సో ఆ రూల్స్ని మా ఆయన చాలా స్ట్రిక్ట్గా పాటిస్తాడు, అసలు ఏది చెప్పడు. మీరు మా వీడియోస్ చూసినట్లయితే మా హస్బెండ్కి రెస్టింగ్ అవర్స్లో ఉన్నప్పుడు మా ఇంట్లో మేము ఏం చేస్తాము అలాంటివే నేను షేర్ చేస్తా, కానీ వర్క్కి సంబంధించింది ఏది నేనైతే షేర్ చేయలేదు ఇప్పటి వరకు. సో అండ్ ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జవాన్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా లీవ్స్లో ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా ఆఫీస్ డ్యూటీ అయితే రమ్మన్నారు. అలానే ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకైతే ఎలాంటి సెలవులు కూడా లేవు, అవన్నీ రద్దు చేశారు. ఇది కూడా మా హస్బెండ్ నాతో చెప్పలేదు. వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేశారనమాట. కాల్ చేసి లీవ్లో ఉన్నప్పుడు కాల్ చేసి రమ్మంటున్నారు ఏంట్రా, అసలు అక్కడ సిచ్యువేషన్ ఏంటి అని అడిగినప్పుడు నేను పక్కనే ఉన్నాను కాబట్టి అదేంటి ఏమైంది అని అడిగితే అప్పుడు చెప్పారు, ఇలా లీవ్స్లో ఉన్న వాళ్ళకి వెంటనే డ్యూటీకి రమ్మంటున్నారు అండ్ డ్యూటీ చేస్తున్న వాళ్ళకి అసలు లీవ్స్ తీసుకోవద్దని చెప్పారు అని. ప్రెసెంట్ మీ అందరికీ తెలుసు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను అండ్ డెలివరీకి కూడా చాలా తక్కువ టైం ఉంది ఇంకా. సో మేమేమనుకున్నామంటే పాస్ట్ 1 ఇయర్ అంటే ఇంకా 1 ఇయర్ కంప్లీట్ అవ్వలేదు, కానీ లాస్ట్ ఇయర్ జూలై నుండి కూడా ఇప్పటి వరకు మా హస్బెండ్ ఎలాంటి లీవ్స్ కూడా తీసుకోలేదు. Because అప్పుడు స్టార్టింగ్ జాయిన్ అయ్యేటప్పుడు ఇప్పుడే కదా ట్రాన్స్ఫర్ వచ్చాను, అప్పుడే లీవ్స్ ఎందుకు అనుకోవడం, ఆ తర్వాత కన్సీవ్ అవ్వడంతో డెలివరీ టైంకే తీసుకుంటాను లీవ్స్ ఒకేసారి అని కంటిన్యూగా డే అండ్ నైట్ అయితే వర్క్ చేస్తున్నారు. వాళ్ళ షిఫ్ట్స్ ఎలా ఉంటాయి అంటే నైట్ 12 అవ్వచ్చు, 2 అవ్వచ్చు, ఏ షిఫ్ట్ ఉంటే ఆ షిఫ్ట్కి మనం వెళ్ళాలి, అది డే అయినా నైట్ అయినా. అలానే కంటిన్యూస్గా పాపం వర్క్ చేస్తున్నాడు. కానీ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్కి వెళ్ళడానికి లేదనమాట, బయటికి అదే సెలవు తీసుకోవడానికి ఆప్షన్ లేదు ఇప్పుడు. అంటే ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో తీసుకోవాలని మా ఫ్యామిలీ అంతా కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఎవరు ఆ టైంకి డెలివరీ టైంకి వస్తాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా కొన్నిసార్లు డెలివరీస్ అవుతూ ఉంటాయి కదా, అలాంటి మూమెంట్లో మా హస్బెండ్ ఉంటారులే టేక్ కేర్ చేసుకుంటారు అలా అనుకున్నాము. కానీ లాస్ట్ మినిట్లో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్కి వీళ్ళ అవసరం చాలా ఉంది. సో వీళ్ళు సెలవులు ఇచ్చినా సరే ఇలాంటి సిచ్యువేషన్ వస్తేనే కదా వాళ్ళు వర్క్ చేయడానికని ఇండియన్ army ని చూస్ చేసుకున్నారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఫ్యామిలీ నా వర్క్ అన్నది కాస్త టెన్షన్గానే ఉంది. ఫ్యామిలీ మేమైతే ఎప్పుడు ఎలా ఉంటుంది, ఇప్పుడు ఇమీడియట్గా ఫోన్ వస్తే ఇమీడియట్గా బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోవాలన్నమాట, అలాంటి సిచ్యువేషన్ ఉంది. సో మాకు కూడా అంటే నేను ఈ పొజిషన్లో లేకపోయి ఉంటే మేబీ మేము అంత టెన్షన్ పడేవాళ్ళం కాదు. అండ్ పంపించే సేఫ్ లొకేషన్లో ఉన్నాం కాబట్టి పంపించేవాళ్ళం, నేనైతే ధైర్యంగానే పంపించేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్కి కాస్త వరీగానే ఉంది. అండ్ the second point ఏంటంటే సెలవులు తీసుకోవద్దు, 1 ఇయర్ నుంచి కంటిన్యూగా వర్క్ చేస్తున్న ఏదైనా పర్సన్కి సెలవు తీసుకోవాలి ఒక సిచ్యువేషన్లో అనిపిస్తుంది కదా, అలా కూడా ఆప్షన్ లేదనమాట. అండ్ ఆపరేషన్ సింధూర్ అంటే ఇప్పుడు ప్రతి లొకేషన్లో కూడా మనం సిటీలో సేఫ్గా ఉంటున్నాము, హాయిగా నిద్రపోతున్నాము, లేకపోతే మన సెలబ్రేషన్స్ మనం చేసుకుంటున్నాము అంటే మాత్రం మన సిటీస్కి సరౌండింగ్స్లో army క్యాంప్స్లో ఇండియన్ army ఫోర్స్ అంతా కూడా కష్టపడటం వల్ల, మనకి రక్షణగా ఉండడం వల్ల మనం ఉంటున్నాం. Not only the Operation Sindoor attacks జరిగిన లొకేషన్స్లో, అంటే ఇప్పుడు ఇండియన్ army లోనే ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు ఆపరేషన్ సింధూర్కే వెళ్ళిపోతే మరి ప్రతి సిటీకి ఎవరు రక్షణగా ఉంటారు? ఇది నా క్వశ్చన్ అనమాట. చాలామంది ఆపరేషన్ సింధూర్ అవుతుంది కదా, మీ హస్బెండ్ వెళ్ళలేదా, లేకపోతే నాకనే కాదు చాలామంది అమ్మాయిలకి క్వశ్చన్ వస్తుంది. చాలామంది army ఫ్యామిలీస్ వాళ్ళు వెళ్ళారా వెళ్ళలేదా అనేది షేర్ చేస్తున్నారు. బట్ స్టిల్ ఇంకా ప్రెజర్గా చేస్తూ పుండు మీద కారం చల్లినట్టు వెళ్ళలేదా వెళ్ళలేదా, వెళ్తే చెప్తారు కదా, లేదంటే డ్యూటీస్ వస్తే వెళ్లకుండా మానేయరు కదా. అంటే వాళ్ళు ఇండియా army లో జాయిన్ అయ్యారు అంటే ఖచ్చితంగా దేశానికి సేవ చేయడానికే కదా, స్టిల్ వాళ్ళు చేస్తున్నారు. బట్ ఇంకా ఇంకా ఈ ప్రెజరైజ్డ్ సిచ్యువేషన్లో వేసే క్వశ్చన్స్ కూడా కొన్నిసార్లు ఆ ఫ్యామిలీకి మరింత టెన్షన్ ఎక్కువ చేస్తుంది అనేది నా ఫీలింగ్ అనమాట. సో చాలామంది ముందుకొచ్చి షేర్ చేస్తున్నారు, మేము వెళ్తున్నామా లేదా చెప్తాము చెప్తాము, సో మీరు అనవసరంగా మమ్మల్ని ఇంకా ప్రెజర్ చేయొద్దు అని చెప్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళుండే ప్రాబ్లమ్స్లో ఇంకా ఈ సిచ్యువేషన్ని హైలైట్ చేసేసి మీరు వెళ్ళలేదా, మీ ఫ్యామిలీ వెళ్ళట్లేదా, అక్కడ అంత అందరూ కష్టపడుతుంటే మీరు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారా, ఇలాంటివి చెప్పొద్దండి. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ, army family కూడా ప్రజెంట్ టెన్షన్లోనే ఉంది. ఎప్పుడు ఎలాంటి ఫోన్స్ వస్తాయో, మేమున్న లొకేషన్ నుంచి ఎప్పుడు వెళ్ళాలి అని వెళ్ళిపోతారా మా హస్బెండ్స్ అనే టెన్షన్ అయితే ప్రతి వైఫ్ కూడా ఉంది, ప్రతి మదర్ కూడా ఉంది. అండ్ ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫీల్ అవుతున్నారు, ఎప్పుడు మా హస్బెండ్కి కాల్ వస్తుందో, ఎప్పుడు వెళ్ళిపోతాడా, ఇలాంటి టెన్షన్ అయితే ప్రతి ఫ్యామిలీకి ఉంది. అండ్ ప్రతి army క్యాంప్స్లో అందరినీ పంపించేయరు. ప్రతి లొకేషన్లో మనకి క్యాంప్స్ ఉంటాయి, ప్రతి లొకేషన్లో ఇండియన్ army అనేది వర్క్ చేస్తుంది. సో ప్రతి లొకేషన్ నుంచి ప్రతి అందరినీ పంపించేస్తే మనల్ని ఎవరు రక్షిస్తారు ఇక్కడ? అలా కాదు కదా. సో వాళ్ళకి కాల్ వచ్చి వాళ్ళని ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ లాగా ఫామ్ అంటే అందరినీ ఫామ్ చేసి అవసరం అన్నటప్పుడు పంపిస్తారు ఖచ్చితంగా. అలాంటప్పుడు ప్రతి army కూడా వెళ్ళాల్సిందే, వెళ్ళను అని చెప్పడానికైతే రూల్ లేదు. అండ్ మన ఇండియన్ army ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో అందరికీ తెలుసు, వెళ్ళను అని అస్సలు చెప్పదు. అండ్ ఆ పొజిషన్ని రిజైన్ అయితే అస్సలు చేసేది భయపడి. పాకిస్తాన్ లాగా పాకిస్తాన్ ఎంత దొంగ దెబ్బ తీస్తుందో అది అందరికీ తెలుసు. అండ్ వాళ్ళు ఈ లొకేషన్ని అటాక్ చేస్తారు అని ఏమీ లేదు. ఏ లొకేషన్ ఎప్పుడు ఎవరు ఎలా అటాక్ చేస్తే ఎవరు ఎలా ప్రాణాలు కోల్పోతారన్నది తెలియదు. మనం అందరం రీసెంట్గా మురళీ నాయక్ గారిది చూసాం కదా, ఆయన మన దేశం కోసం ఏం చేశారు, ఎలా అయింది అనేది. ఆ సిచ్యువేషన్ వింటే నిజంగా ప్రతి ఒక్కరికి భయం వేస్తుంది. అండ్ సోషల్ మీడియాలో వచ్చే ఇన్ఫర్మేషన్స్ కానీ, మీడియా ఓపెన్ మనం సోషల్ మీడియాలో కానీ టీవీ ఓపెన్ చేస్తే కానీ న్యూస్లో ప్రతి దానిలో కూడా ఇదే న్యూస్. అసలు అది చూసినప్పుడల్లా army ఫ్యామిలీస్కి ఇంకా భయం ఎక్కువ. జనరల్గా ఉండే వాళ్ళకి ఎంత భయం ఉందో నాకు తెలియదు, కానీ army ఫ్యామిలీస్ మాత్రం 100%కి 110% అనేది భయంలోనే ఉన్నారు. ఎప్పుడు కాల్ వస్తే ఎప్పుడు వెళ్ళిపోతారా. ఇంకా మాలాగా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే వాళ్ళ సిచ్యువేషన్ అయితే ఇంకా అడగొద్దు. మేము ఆల్రెడీ ఒక ప్లాన్లో ఉంటాము, ఈ టైంలో లీవ్ తీసుకోవాలి, ఈ టైంలో రావాలి ఫ్యామిలీకి కోసం అని. కానీ ఇలాంటి టైంలో లీవ్స్ లేవు, రాలేము అంటే ఏంటి సిచ్యువేషన్ ఉంటుంది చెప్పండి. సో అవన్నీ కూడా మేము కూడా ఆ ప్రెజర్ని పక్కన పెట్టేసి, సరే వెళ్ళని, యుద్ధమే కదా, చేయడానికి కదా ఆ జాబ్లో జాయిన్ అయ్యాడు, చేయకపోతే ఎలా అవుతుంది, వెళ్ళాలి అని మేము కూడా స్ట్రాంగ్గా మారి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం. కానీ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే, వెళ్ళలేదా, ఇంకా చేయలే అంటే వెళ్ళట్లేదు ఏంటి, మీరు ఎంజాయ్ ఎందుకు చేస్తారండి, ఏ లొకేషన్లో ఉన్న డ్యూటీ చేస్తున్నారు కదా, లొకేషన్ నుంచి కాల్ వస్తే ఖచ్చితంగా వెళ్తారు. అండ్ సోషల్ మీడియాలో ఫేక్ న్యూసెస్ అయితే చాలా ఘోరంగా స్ప్రెడ్ చేస్తారు. ఇదేదో సినీ సెలబ్రిటీస్ కోసం అన్నట్టు పాత ఫొటోస్ అన్నీ తీసుకొచ్చి చేసే మళ్ళీ పోస్టులు పెట్టేది, ఇదంతా కూడా మనకే ఎఫెక్ట్ అవుతుంది. మనం సెక్యూర్గా ఉండాలి, మనం సేఫ్గా ఉండాలి, మన ఇన్ఫర్మేషన్ ఏది బయటికి వెళ్ళకూడదు అంటే మనం అన్ని విషయాల్లో కూడా కంట్రోల్గా ఉండాలి. ఫేక్ న్యూసెస్ స్ప్రెడ్ చేసడం వల్ల దీనివల్ల అంతా ఎఫెక్ట్ అయ్యేది ఎవరికి?
మనకి ఇండియన్ ఫోర్స్కి ఎఫెక్ట్ అవుతుంది, లేదంటే వాళ్ళ ఫ్యామిలీస్కి ఎఫెక్ట్ అవుతుంది, లేదంటే పబ్లిక్కి ఎఫెక్ట్ అవుతుంది. సో ఇక్కడ నష్టపోయేది మనమే కదా. ఎందుకు ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడము, ఆపరేషన్ సింధూర్కి వెళ్ళలేదా, ఇండియన్ ఫోర్స్లో ఉన్న వాళ్ళని అవమానించి మాట్లాడటం, ఇదంతా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం, వాళ్ళు లేకపోతే మనం లేము. ఇప్పుడు సిచ్యువేషన్ అంటే ముందు ఇప్పుడు సిచ్యువేషన్ యుద్ధం జరుగుతుంది కాబట్టి అందరూ ఇండియన్ ఫోర్స్ కోసం, ఇండియన్ army కోసం మాట్లాడుకుంటున్నారు. అదే లేనప్పుడు పిచ్చి న్యూస్కి అట్రాక్ట్ అయ్యే జనాలు మంచి న్యూస్కి త్వరగా అట్రాక్ట్ అవ్వరు, అది అందరికీ తెలుసు. అనవసరంగా ఫ్యామిలీస్ని డిస్టర్బ్ చేస్తూ గుచ్చి గుచ్చి ఇంకా క్వశ్చన్స్ అడగడం అది కరెక్ట్ కాదు. అండ్ ప్రతి ఒక్కరూ ప్రతి లొకేషన్లో ఉన్న వాళ్ళు కూడా సేఫ్గా ఉండాలంటే మనం ఉన్న ప్రతి లొకేషన్లో మన సరౌండింగ్స్లో ఇండియన్ army అనేది వర్క్ చేయాల్సిందే. సో వాళ్ళు చేస్తారు. వాళ్ళకి కాల్ వచ్చి వాళ్ళని ఆపరేషన్ సింధూర్కి రావాలి ఇమీడియట్గా అంటే ఖచ్చితంగా వాళ్ళు వెంటనే బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతారు. సిచ్యువేషన్ ఏదైనా అవ్వచ్చు, వైఫ్ ప్రెగ్నెంట్ అవ్వచ్చు, లేకపోతే సమ్ అదర్ ఎమర్జెన్సీ అవ్వచ్చు. ఎందుకంటే ప్రెసెంట్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా వాళ్ళకి లీవ్స్ తీసుకునే ఆప్షన్ లేదు. అండ్ మనం ప్రైవేట్లో వర్క్ చేస్తేనే వీక్లీ ట్వైస్ మనకి హాలిడేస్ రాకపోతే మనం ఎంత సఫర్ అయిపోతాం, అబ్బా వీక్ అంతా వర్క్ చేయాలని. కానీ వాళ్ళకి అలా ఉండదు, వాళ్ళకి ఒకేసారి వస్తుంది లీవ్స్, ఓకే. కానీ ప్రతిరోజు వర్క్ చేయాలి. ఇప్పుడు అసలు లీవ్సే లేవు అంటే ఈ యుద్ధం ఎన్ని ఎన్ని మంత్స్ కంటిన్యూ అవుతుందో, ఇయర్ కంటిన్యూ అవుతుందో మనకైతే తెలియదు కదా. కానీ వాళ్ళు మన కోసం స్ట్రగుల్ చేయాలి, మన కోసం ఫైట్ చేయాలని ముందుకు వస్తున్నప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్ చేసేటట్టు ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీస్కి ధైర్యం చెప్పేటట్టు ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ధైర్యంగా ఉంటేనే ఆ ఫ్యామిలీ నుంచి వెళ్ళిన ఆ ఇండియన్ army పర్సన్ కూడా అంతే ధైర్యంగా అక్కడ మన కోసం, మన రక్షణ కోసం ఫైట్ చేస్తారు. సో అది మర్చిపోకండి. అండ్ ఫాల్స్ న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దు. ఆపరేషన్ సింధూర్కి కనుక army ఫ్యామిలీస్ నుంచి ఎవరైనా వెళ్తే ఇప్పుడు ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు, యూట్యూబ్ ఛానల్స్లో ఉంటున్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తారు. అండ్ ఫ్యామిలీకి ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నా సరే ఇప్పుడు వాళ్ళకి లీవ్స్ తీసుకునే ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళు లీవ్స్ తీసుకొని ఏదో ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీస్తో అని ఇలాంటి సూటిపోటి మాటలు అయితే మాట్లాడద్దు. This is the my request అనమాట. సో ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకండి. మీరు మీ వర్క్స్ ప్రశాంతంగా చేసుకోవాలి అంటే వాళ్ళని వాళ్ళ వర్క్స్ని ప్రశాంతంగా చేసుకొనివ్వండి. This is my request to each and every person. And అంతా మనమే గెలుస్తామనే నమ్మకం మనకి ఉన్నప్పుడు అదే ధైర్యంతో మనం ఉండాలి. అండ్ army ఫ్యామిలీస్కి కూడా అదే ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇదే అనమాట. ఇప్పటి వరకు అయితే ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ వెళ్తున్నారా లేదా అన్నది చెప్పాలి కదా. సో ఇంకా కాల్ అయితే ఏం రాలేదు. ప్రజెంట్ అయితే మేమున్న లొకేషన్లోనే ఉన్నాము. లీవ్స్ లేవు కాబట్టి అండ్ డ్యూటీస్ కూడా డే అండ్ నైట్ ఉంటున్నాయి. నైట్ ఏ టైంకైనా ఉండొచ్చు, డ్యూటీ లిస్ట్లో ఏ టైం అయినా మనకు రావచ్చు, ఆ టైంకి మనం డ్యూటీకి వెళ్ళాలి. అండ్ డే టైంలో కూడా వెళ్తున్నారు, నైట్ వెళ్తే అలా ఒక డే ఒక నైట్ చేస్తే నెక్స్ట్ డే నైట్ అనేది వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది అనమాట. ఈరోజు నైట్ అంతా చేసి రేపు డే అంతా చేస్తే నైట్ అనేది మా హస్బెండ్కి రెస్ట్ దొరుకుతుంది. ఆ ప్యాటర్న్ ఆఫ్ డ్యూటీ ఉంది. సో ఇది ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా నేనైతే షేర్ చేస్తాను వీడియోలో. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తేనే మనం షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంచెం మందికి ఫార్వర్డ్ అవుతుంది కదా, అలా అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.